హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనవడు పుట్టినాడు. చిన్నడా హాయ్ చెప్పు చిన్నడా.
వీడియో తీసా,
వీడియో తీస్తాను నాన్న. అమ్మో చిన్న చూడు, హాయ్ చెప్పినాను అందరికీ ఫ్రెండ్స్. బాబు వాళ్ళ మేనత్తతో అప్పుడే అరువులు చేస్తాన్నాడు. వాళ్ళ మేనత్తతో నిన్న పుట్టినాడు, ఈరోజు అరువులు చేస్తాన్నాడు. చూడండి మా మనవడు వాళ్ళ మేనత్తతో అప్పుడే అరువులు చేస్తాన్నాడు, చెప్తాన్నాడు అన్నీ. ఏం చేస్తా అంటున్నా నా కడుపులో ఇన్ని రోజులు? వాళ్ళ నానమ్మ కళ్ళ చూస్తాన్నాడు.
డ్రెస్
చూడు వాళ్ళ ఎట్లా చూసానాడు చూడు పక్కల్లా. నోరు తెరిసేది వాడిని అల్లరి చూడు. అప్పుడు పరుక్కోండేటివి ఇవన్నీ నిన్న. ఈ చేతికి ఇస్తానట్లే మొత్తం బరికేసి నోట్లో ఏళ్ళు పెట్టుకుని చూపుతాన్నాడు అట్లే.
ఎర్రగా
ఎర్రగా అయిపోయినాయి. నీ గురించి చెప్తాను అందరికీ చిన్నోడా. రాహిత్యకు తమ్ముడు, నా చిన్న కూతురికి కొడుకు. రాహిత్య బాబొచ్చి పెద్ద కూతురు బిడ్డ. చెప్తాను. చిన్నడా, ఓ చిన్నడు,
లడ్డు.
చిన్నడా, చిన్నడా చూడు. రే
హాయ్ లడ్డు.
లడ్డు చిన్న చున్నానా.
ఎన్ని పేర్లు పెట్టినావు?
ఆ బ్లౌజులు వేసినాం కదా, లేకుండాంటే బరుక్కుండేది, ఏళ్ళు నోట్లో పెట్టుకునేది.
కొనలాడుతున్నా. లడ్డు.
అత్త మేనత్త కదా చిన్న.
ఇది చిన్న నోరు.
ఓం చేస్తున్నావు నాన్న? రే మాది కదిరి చిన్న.
దొబ్బుతున్నాడు చూడు.
కాలుతో దొబ్బేస్తాన్నాడు.
ఏ వద్దా? చూడత్తా, నేను పైకి వీకే కొద్దీ వాడు పీకుతున్నాడు.
కప్పుమా, వాడు దొబ్బేస్తాన్నాడు మా, వాడు ఉన్నించుకుంటున్నాడు, కాలుతో తన్నేస్తాన్నాడు అట్లే అప్పుడే. రే అయ్యా, వాడు చూస్తున్నాడమ్మా, ఎవరిమ్మా ఇట్లా చేస్తుంది?
ఇచ్చి ఇచ్చి.
అయ్యా.
ఊ.